Hi friends, welcome to Meeru Chusara channel. నేను మీ జ్యోతి. ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో హెల్తీగా ఉండే పచ్చి మామిడికాయలు బెల్లంతో చేసే జామ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూసినట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయల్ని ఒక 2 తీసుకున్నానండి. వీటిని కాస్త వాటర్లో వేసి ఒక 6 గంటల పాటు ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మామిడికాయ నుంచి వచ్చే వేడి ఉండదు. ఇప్పుడు చెక్కు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఇందాకలా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని తీసి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కాస్త లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ మామిడికాయ గుజ్జుని మనం కాస్త కొలిచి పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక పావు కప్పు వరకు నాకు మామిడికాయ గుజ్జు వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఈ మామిడికాయ గుజ్జుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనం బెల్లం కూడా సరైన క్వాంటిటీలో తీసుకునేడానికి అవకాశం ఉంటుంది. ఇలా పూర్తిగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లాన్ని కూడా కొలిచి పెట్టుకుందాం. పావు కప్పు మామిడికాయ గుజ్జుకి ఒక పావు కప్పు బెల్లం కూడా తరిగి వేసుకోవాలండి. ఇలా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోవాలి. ఈ బెల్లం అనేది ఆ గుజ్జులో పూర్తిగా కలిసిపోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వలన బెల్లం కూడా ఆ గుజ్జులో కరిగిపోతుంది. పక్కనే ఉంటూ సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. 15 నిమిషాల పాటు మనం పక్కనే ఉండాలి. ఈ టైంలోనే కాస్త దాల్చిన చెక్కను కూడా వేసుకోండి. ఈ దాల్చిన చెక్క వేయడం వలన మంచి స్మెల్తో పాటు టేస్ట్గా కూడా ఈ జామ్ అనేది ఉంటుంది. మనం దగ్గరే ఉంటూ కలుపుతూ ఉండాలండి. ఇది బాగా దగ్గర పడాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనకి జామ్ యొక్క కలర్ కూడా చేంజ్ అవుతుంది. మీకు నచ్చితే కాస్త ఫుడ్ కలర్ కూడా మీరు ఎల్లో కలర్ యూస్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ ఎటువంటి కలర్స్ యూస్ చేయలేదండి. మీకు ఈ జామ్ అనేది కాస్త కలర్ఫుల్గా ఉండాలంటే కాస్త ఎల్లో కలర్ని యూస్ చేయండి. ఇప్పుడు ఇలా జామ్ అనేది దగ్గర పడుతూ ఉంటుందండి. మనం పక్కనే ఉంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ జామ్ అనేది మనకి తయారైందో లేదో తెలుసుకోవడానికి ఒక ప్లేట్లోని వేసుకోవాలి. వేసుకొని కాస్త ప్లేట్ని క్రాస్ చేస్తే మనకి జామ్ అనేది అంటిపెట్టుకొని ఉంటే జామ్ తయారైపోయినట్లు లెక్క. మనకి జామ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఈ నిమ్మరసం వేయడం వలన జామ్ అనేది గట్టిపడకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా మనకి జామ్ అనేది ఇలానే ఉంటుంది. ఈ జామ్ అనేది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల పాటు మనకి ఇలానే ఉంటుందండి. లేదు పైనే ఉంటే ఒక నెల రోజుల వరకు మనకి బాగానే ఉంటుంది. ఈ జామ్ అనేది చిన్నపిల్లలకి డైలీ ఇచ్చినా, లేదంటే చపాతీలోనికి పెట్టి రోల్ చేసి ఇచ్చినా, లేదా దోశల్లో వేసి పెట్టినా వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా ఉంటుందండి ఈ జాము. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూడండి. అంతేనండి, నేను మీ జ్యోతి.